నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్. కడప నగరాభివృద్ధిలో కూటమి ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారు. కూటమి ప్రభుత్వ కాలంలో కడప అభివృద్ధికి ఏమాత్రం కృషి చేయలేదని, ఇప్పుడేమో గత ప్రభుత్వంలో ఇచ్చిన జీవాలను మార్చి అవే పనులను తిరిగి ప్రారంభిస్తూ తమకే శ్రేయస్సు దక్కించుకునే ప్రయత్నం చేస్తున్నారని ఆయన ఆరోపించారు. ఇది తగిన పని కాదని ఆయన మండిపడ్డారు. సొమ్మొకడిది సోకొకడిది అనే చందంగా ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు వ్యవహరిస్తున్న తీరు ప్రజల్లో భిన్నాభిప్రాయాలకు దారితీస్తుందని కూడా అంజద్ బాషా గారు విమర్శలను గుప్పించారు. మేనిఫెస్టో విడుదల కార్యక్రమంలో పాల్గొన్న ఆయన వైసీపీ జిల్లా అధ్యక్షుడు రవీంద్రనాథ్ రెడ్డి గారితో కలిసి QR code ఆధారిత మేనిఫెస్టో పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పెద్ద సంఖ్యలో వైఎస్ఆర్సీపీ అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు మరియు కడప నగరానికి చెందిన శ్రేణులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. రాబోయే ఎన్నికల్లో ప్రజలు మళ్లీ వైసీపీపై నమ్మకముంచి అభివృద్ధికి మద్దతుగా నిలవాల్సిన అవసరం ఉందని నాయకులు పిలుపునిచ్చారు.
మరి అదే రకంగా మరి ఈ రోజు మనం చూడాలి, ఈ రోజు కడప నగర పరిస్థితి ఏ విధంగా ఉంది, కడప నియోజకవర్గ పరిస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి మీరందరూ ఆలోచన చేయండి. గతంలో మనము 10 ఏళ్ళు శాసనసభ్యుడిగా నేను ఉన్నాను. మరి ఏ రకంగా మనం ప్రజల్లోకి వెళ్ళాం? ఎక్కడ కూడా మనం ప్రజలకు వెళ్ళే దాంట్లో మనకు ఎక్కడ కూడా ఆటంకాలు రాలేదు ఆ 10 ఏళ్ల కాలంలో. మరి ఈ రోజు వాళ్ళు కేవలం పోలీస్ పహారాలతోనే మరి ఈ రోజు కడప ఎమ్మెల్యే గాని వాళ్ళ భర్త గారు ఈ రోజు ప్రజలకు వెళ్ళే పరిస్థితి ఉంది. ఎందుకంటే వాళ్ళు ఒక సంవత్సరం కాలంలో చేసింది శూన్యం. మరి మన కడప శాసనసభ్యురాలు ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు సూపర్ 6 సూపర్ 7 143 హామీలు ఇస్తే మరి ఈమె తన సొంత ఎజెండాగా ఒక మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. మరి ఆ మేనిఫెస్టోలో ఈ కడప నగర అభివృద్ధి కోసం తన సొంత నిధులతో అభివృద్ధి చేస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. చేసిందా ఈ సంవత్సరం కాలంలో ఎక్కడన్నా అభివృద్ధి జరిగిందా? ఒక సింగిల్ రూపీ ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి తెచ్చిన పరిస్థితి ఉందా? లేదు. ఎట్లా ఉందంటే సొమ్మొకరిది సోకొకరిది. మేము తీసుకొచ్చిన నిధులకు, మేము తీసుకొచ్చి పనులు ప్రారంభించిన దానికి మరి ఈరోజు దానికి టెంకాయలు కొట్టి మరి రిబ్బన్ కటింగ్లు చేసి మరి ఈరోజు వాళ్ళు సంతోషపడుతున్నారు. మేము నిధులు తీసుకొచ్చి పనులు ప్రారంభించి మరి ఈరోజు వాళ్ళు దానికి శంకుస్థాపన ప్రారంభోత్సవాలు చేస్తున్నారు. మరి ఈరోజు 15 ఫైనాన్స్ నిధులు ఎంత గొప్పగా వాళ్ళు ఒక మేయర్, మొదటి ప్రథమ పౌరుడు ఈ నగరానికి, మరి ఆయన కూడా ఇంటిమేషన్ లేకోకుండా మరి శిలాఫలకం చూస్తే మేయర్ స్థానం ఎక్కడో ఉంది, ఈమె పెద్ద అక్షరాలతో ఆమె పేరు పెట్టుకొని మరి దాన్ని ప్రారంభోత్సవాలు చేసుకుంటుంది.
మంచి నేర్పిస్తున్నారు మనకు. మన ప్రభుత్వంలో ఈ రకంగా ఉండేదా? ఉండేదా? జగన్మోహన్ రెడ్డి గారు అనుకోనింటే మన ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు రోడ్ల పైన తిరిగేవారా? 1.5 సంవత్సరం, 3 ఏళ్ళు, 3.5 సంవత్సరం ఇంటికాడ కూర్చొని 1.5 సంవత్సరంలో అబద్ధాలు చెప్పడానికి తిరుగుతూ ఉంటే అలౌ చేసిన పరిస్థితి అన్నమాట. అదే కాకుండా ప్రజాగళం పేరుతో నారా లోకేష్ తిరిగేవాడా? వారాహి వెహికల్ వేసుకుని పవన్ కళ్యాణ్ తిరిగేవాడా? తిరిగేవాడు కాదు కదా. ఈ నాయకులు ఎవరు బయట తిరిగేవాళ్ళు అసలు కాదు కదా. నేర్పిస్తున్నారు ఖచ్చితంగా, ఖచ్చితంగా అంతకు అంత అంతకు అంత తప్పకుండా తీర్చాల్సిన అవసరం తప్పకుండా ఉంది. నేర్పిస్తున్నారు కాబట్టి ఇలా పరిపాలన చేయాలి అని చెప్పేసి నేర్పిస్తున్నారు కాబట్టి అలాగే పరిపాలన చేస్తాము అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. అధికారులకు కూడా గుర్తు పెట్టుకోండి, అధికారులందరూ కూడా గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఇదేదో పలమనేరు ప్రభుత్వం అని లేకుంటే ఇంకో భావించే కార్యక్రమం చేస్తున్నారేమో, తప్పదు. మీకు సర్వీస్ ఉంటుంది ఖచ్చితంగా, ఖచ్చితంగా మీరు చేసిన దానికి ఖచ్చితంగా తీర్చుకునే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది అని చెప్పి తెలియజేసుకుంటున్నా. అధికారులందరూ కూడా అప్రమత్తమై ఉండాల్సిన అవసరం తప్పకుండా ఉంది. వీళ్ళందరూ కూడా ఈవీఎం ప్రభుత్వం ఇది. ఈవీఎం ప్రభుత్వం వాళ్ళు చెప్పినట్టు మీరు వినాల్సిన అవసరం అంతకన్నా లేదు. మీరందరూ కూడా ఏదైతే న్యాయమవుతుందో, ఏదైతే రూల్స్ బయట అవుతుందో దాన్ని మాత్రమే చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేసుకుంటున్నా. అట్లా కాకుండా అన్యాయంగా అక్రమంగా మా కార్యకర్తలను ఇబ్బంది చేస్తే తప్పకుండా అధికారులకు అయితేనేమి సినిమా చూపించే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది అని చెప్పి తెలియజేసుకుంటున్నా. కాలం ఏమి, కాలం చాలా స్పీడ్ గా పోతుంది. కాలం చాలా స్పీడ్ గా పోతుంది. కళ్ళు మూసి కళ్ళు తెరిచేలోగా 14 నెలలు అయిపోయింది. రేపు జంబ్లింగ్ వస్తే 2000.
అంటే ప్రజలే, పబ్లిక్ అంటే ప్రజలే. అంటే పీపుల్స్ పార్టీ అంటే the people
డబ్బు లేని వాళ్ళకి డబ్బులు ఇవ్వాలట. ధనవంతుల దగ్గర డబ్బు ఉండేవాళ్ళు డబ్బు లేని వారిని దత్తత తీసుకొని డబ్బులు ఇవ్వాలట. అంటే చంద్రబాబు నాయుడు దగ్గర 70,000 కోట్ల డబ్బు ఉంది. దాని ప్రకారం అతను దత్తత తీసుకోవాలంటే 70 లక్షల మందిని ముందు అతను దత్తత తీసుకున్న తర్వాతనే మిగతా వాళ్ళందరూ దత్తు తీసుకోవాలి. ఈరోజు అదేవిధంగా కార్యక్రమంలో ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా డబ్బుండే వ్యక్తుల దగ్గర వాళ్ళు దోచి పేద ప్రజలకు ఇస్తారట. ఎక్కడ సాంప్రదాయం? అన్ని కూడా అనుసంధానం చేశాను పీసోడికి, ఇంకా ఏమి ఇచ్చేటిలో అన్ని ఇచ్చేశాను. నేను చెప్పిన ఎన్నికల హామీలు అన్ని కూడా నెరవేర్చాలని ఈరోజు కళ్ళబొల్లి మాటలు చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు. ఎక్కడ రైతు భరోసా సంవత్సరానికి 20,000 కోట్ల రూపాయలు, 20,000 రూపాయలు ఇవ్వాలి. కొన్ని లక్షల మంది రైతులకి ఎగరమ్మ పెట్టే కార్యక్రమం చేస్తున్నాడు. ఎంతమందికి పెన్షన్లు ఇస్తున్నారు? మన ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు 2018 వరకు చంద్రబాబు ప్రభుత్వంలో రాష్ట్రంలో 34,00,500 పెన్షన్లు ఉంటే, మన జగన్మోహన్ 2019 ముఖ్యమంత్రి అయినప్పుడు 65 లక్షల పెన్షన్లు ఇచ్చిన ఘనత. అంటే 35 లక్షలు పెన్షన్లు ఎక్కడ, 65 లక్షలు పెన్షన్లు ఎక్కడ? ఈరోజు చంద్రబాబు నాయుడు పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం చేస్తూ 3,000కి 4,000 చేసి 65 లక్షల పెన్షన్లు గాను ఈరోజు 58 లక్షలు, అంటే సరాసరిన 7 లక్షల పెన్షన్లు కోత కోసి ఆ 3,000 4,000 చేసే కార్యక్రమం, అది కూడా మోసం చేసే కార్యక్రమం, అవ్వాతాతలు మోసం చేసే కార్యక్రమం. ఇలాంటి అన్నీ కూడా ప్రజలకు తెలియాల్సిన అవసరం ఎంతో ఉంది. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు కూడా ఇన్ని మోసాలు చేసి ఎలక్షన్లో గెలిచిన తర్వాత ఎన్నికల్లో ప్రజలకు మోసం చేసే కార్యక్రమం చేస్తున్నారు అనేది మనం పరిచేయాల్సిన అవసరం ఎంతో ఉంది.